Hi friends, welcome to DMK Ongole Bulls YouTube channel. ఈరోజు జీ కొత్తపల్లి గ్రామానికి రావడం జరిగిందండి. రెండు పళ్ళ విభాగానికి జీ కొత్తపల్లి గ్రామం, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లాలో ఈరోజు రెండు పళ్ళ విభాగం పోటీ నిర్వహించారన్న. ఆ యొక్క రెండు పళ్ళ విభాగానికి వచ్చాయి జత. వీటి వివరాలు తెలుసుకుందామన్నా. అన్న, యావిటి అన్న గిత్తలు? అంకనాంపల్లె మండలం అన్న? అంకనాంపల్లె గ్రామం, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వారి రెండు పళ్ళ విభాగం గిత్తలన్న. ఓనర్ పేరన్నా? ఓనర్ పేరు?
దారా ఉదయ్ కుమార్.
దారా ఉదయ్ కుమార్ గారి రెండు పళ్ళ విభాగం గిత్తలన్న. ఇప్పుడు ఎన్ని పందాలు అన్నారన్న?
ఏంది, ఆరేనా?
ఇప్పుడు ఆరు పందాలు అన్నారన్న. ఇది ఆరో పందెం, ఇది ఏడో పందెమనా? జీ కొత్తపల్లి గ్రామం, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లాలో ఈరోజు రెండు పళ్ళ విభాగం నిర్వహించారన్న. ఆ యొక్క రెండు పళ్ళ విభాగానికి వచ్చాయి జత.